భూమన అభినయ్ గారు ఇప్పటికే పరిశుభ్రమైన తిరుపతికి ఒక కార్యాచరణ ప్రణాళికను ప్రతిపాదించారు. ఈ ప్రణాళిక ప్రకారం టీటీడీ నుండి అదనంగా పదిహేడు వందల శానిటేషన్ సిబ్బందిని మున్సిపల్ కార్పొరేషన్కు మంజూరు చేయించారు. అయితే బీజేపీ నాయకుడు, టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారు దీనిపై కోర్టులో కేసు వేసిన కారణంగా ఈ సిబ్బంది నియామకం నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు భానుప్రకాష్ రెడ్డి గారితో మాట్లాడి ఈ కేసును ఉపసంహరించుకునేలా చూడాలని మనం అభ్యర్థించాలి. అలా అయితే తిరుపతి మరింత పరిశుభ్రమవుతుంది.
అందరికీ నమస్కారం. మన తిరుపతి పారిశుద్ధ్యం పైన ఈరోజు కూటమి నాయకుల్ని కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను. గతంలో మన తిరుపతి మున్సిపాలిటీగా ఉన్నప్పుడు తొమ్మిది వందల తొంభై కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇదే తిరుపతిలో ఇదే తిరుపతి కార్పొరేషన్లోకి వచ్చిన తర్వాత ఒక వంద అంకణాల భూమిలో ఒక ఇంట్లో రెండు ఇండ్లలో కట్టుకుంటున్నారు గతంలో. ఇప్పుడు ఆ వంద అంకణాల భూమిలోనే ఒక ఇరవై ఇండ్లు, అపార్ట్మెంట్లు ఎన్నో తిరుపతిలో వచ్చేసినాయి. ఈ తరుణంలో ఎంతమంది కార్పొరేషన్లో, ఎంతమంది మున్సిపాలిటీలో, ఎంతమంది వర్కర్స్, శానిటరీ వర్కర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఎంతమంది పని చేయాలి? ఇప్పుడు తిరుపతి కూడా చాలా విశాలంగా పెద్ద పెద్దదిగా ఉంది. ఇప్పుడు మనము చేయాల్సినది, గతంలో కూడా వైఎస్ఆర్సీపీ హయాంలో కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, డిప్యూటీ మేయర్ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి గారు టీటీడీకి ఒక విన్నపం చేశారు. తిరుపతిలో మున్సిపల్ కార్మికులు పెంచాలి, టీటీడీకి సంబంధించినటువంటి ఆస్తులు నలభై పర్సెంట్ తిరుపతిలో ఉన్నాయి, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రకరకాలుగా అన్నీ కూడా తిరుపతిలో నలభై పర్సెంట్ ఆస్తులు టీటీడీకి సంబంధించినటువంటివి ఉన్నాయి. ఈ తరుణంలో టీటీడీ కూడా బాధ్యతని తీసుకొని మున్సిపల్ మున్సిపల్ మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో వర్కర్స్ని పెంచాలి, శానిటరీ వర్కర్స్ని పెంచాలి అనేసి టీటీడీని కోరగా టీటీడీ కూడా అప్పుడు స్పందించి శాంక్షన్ చేసి లెటర్ కూడా ఇచ్చింది. అప్పుడు పదహారు వందల అరవై ఏడు వర్కర్స్ని శాంక్షన్ చేసి తిరుపతి పారిశుద్ధ్యంకి, తిరుపతిని శుభ్రంగా ఉండాలనేసి, తిరుపతిలో అనేక మంది లక్షలాది మంది జీవిస్తా ఉన్నారు. ఇప్పుడు తిని తిరుపతిలో యాత్రికులు కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలనే ఒక మంచి ఆలోచనతో పదహారు వందల అరవై ఏడు మంది ఉద్యోగస్తుల్ని అవుట్సోర్సింగ్ కింద శాంక్షన్ చేసింది గత గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్నటువంటి ఉన్న ఉన్నప్పుడు టీటీడీ. ఇప్పుడు చూస్తే మున్సిపాలిటీలో ఉన్నప్పుడు అదే తొమ్మిది వందల మంది తొమ్మిది వందల తొంభై మంది ఉన్నారు, ఇప్పుడు చూసినా అదే తొమ్మిది వందల తొంభై మంది ఉన్నారు. ఇంతగా డెవలప్ అయితే తిరుపతి, ఇన్నిన్ని అపార్ట్మెంట్లు ఎక్కడ చూసినా ఏ వీధి ఏ వీధికి పోయినా అపార్ట్మెంట్లు, చిన్న వంద అంకణాలలో కూడా ఒక ఇరవై అపార్ట్ ఇరవై ఇల్లులు. ఎంత డ్రైనేజ్ ప్రాబ్లం అవుతుంది, ఎంత మురికి వస్తూ ఉంటది, ఎంతమంది శానిటైజర్ శానిటరీ వర్కర్స్ పని చేయాలా. అలాంటప్పుడు గత టీడీపీ టీటీడీ శాంక్షన్ చేసినటువంటి వ్యక్తులందరినీ కూడా ఇదేదో అన్యాయం జరుగుతా ఉంది, ఇదేదో చేస్తా అన్నారు అనేసి ఇప్పుడు ఉన్నటువంటి మళ్ళీ తిరుపతి ప్రజలతో నేను తిరుపతి వాసిని అని చెప్పుకున్నటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు తిరుపతి ప్రజలంతా నా దగ్గర ఉన్నారు అని చెప్పుకొని మళ్ళీ బోర్డు మెంబర్ పదవిని, టీటీడీ బోర్డు మెంబర్ పదవిని తెచ్చుకున్నారు కదా. గతంలో తిరుపతి వాసులకి మంచి చేయాలా అనే ఒకటువంటి ఒక కార్యక్రమము తిరుపతి వాసులకే కాదు, ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర వ్యాప్తంగా, పక్క రాష్ట్రంలో, ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలనేసి, ఆరోగ్యపరంగా పోవాలా అనే ఒక ఉద్దేశంతో ఇంతమంది వర్కర్స్ ఉంటేనే క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంటది తిరుపతి, ఆరోగ్యంగా ఉంటది. పిల్లలకి, విద్యార్థులకి, చిన్న బిడ్డలకి తొందరగా ఇన్ఫెక్షన్లు అవుతాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తిరుపతి ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో గత ప్రభుత్వంలో అభినయ్ రెడ్డి గారు టీటీడీని కోరుకుంటే, టీటీడీ ఉద్యోగస్తులందరినీ మీ నలభై పర్సెంట్ మీ వాటా ఉంది కాబట్టి తిరుపతిలో కూడా మాకు ఖచ్చితంగా ఇంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తే తిరుపతి క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంటుందని వేడుకుంటే, అప్పుడు తక్షణమే టీటీడీ కూడా లిఖిత పూర్వకంగా రాసి శాంక్షన్ చేస్తే భానుప్రకాష్ రెడ్డి గారు కోర్టుకు పోయి దాన్ని మళ్ళీ ఆపడం జరిగింది. సరే భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు కోర్టుకు పోయినారు, ఆపేసినారు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ మీ కూటమి అభి అధికారంలో ఉంది, మీరు మళ్ళీ టీటీడీలోనే బోర్డు మెంబర్గా కొనసాగుతున్నారు. ఈ క్రెడిట్ అంతా మాకు కాదండి, ఈ క్రెడిట్ అంతా కూడా మీకే. భానుప్రకాష్ రెడ్డి గారు, మాకు తిరుపతి వాసులు బాగుంటే చాలు అనే ఒక ఉద్దేశమే మాది, కానీ వేరే ఉద్దేశం లేదు. ఇప్పుడు మీరు బోర్డు మెంబర్గా ఉన్నారు కదా, తిరుపతి ప్రజలపైన ఏదో ఏమాత్రం ప్రేమ ఉన్నా తిరుపతి ప్రజలందరినీ చూపించుకునేసే కదా మీరు ఇప్పుడు బోర్డు మెంబర్గా మీరు మళ్ళీ తెచ్చుకున్నారు పదవిని. ఇప్పుడు మీరు తిరుపతి ప్రజలపైన ఏ మాత్రం గౌరవం, ఏ మాత్రం అభిమానం, ఏ మాత్రం ప్రేమ ఉన్నా వెంటనే ఈ ఆ పదహారు వందల అరవై ఏళ్ళు అరవై ఏడు మందిని మళ్ళీ మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో తీసుకొని ఉద్యోగాలు ఇస్తే మన తిరుపతి చాలా బాగుపడుతుంది, మన తిరుపతి చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది, మన తిరుపతిలో నివసించేటువంటి వ్యక్తులందరూ ఆరోగ్యవంతులుగా ఉంటారు, చిన్న పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా అవుతారు, విద్యార్థులు ప్రతి ఒక్కరు ఆడుకుంటూ ఉంటారు. సమ్మర్ సీజన్ ఎక్కడ ఎక్కడికి పోయినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ కూడా బాగలేదు, గతంలో బాగున్నట్లు ఇప్పుడు బాగలేదు. కాబట్టి ఈ క్రెడిట్ అంతా కూడా మీకే రాని, మాకు ఏమి మా వైఎస్ఆర్సీపీకి కాదు, ఎవరికి ఏమి వద్దు. మీరు ఇప్పుడు మళ్ళీ బోర్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఈ తిరుపతిలో పారిశుద్ధ్యం బాగుండాలనేసి ఈ అవుట్సోర్సింగ్ కింద ఇంతమంది సిబ్బంది ఉంటేనే, పని చేస్తేనే, గతంలో కన్నా ఇప్పుడు ఇంకా తిరుపతి చాలా వరకు విస్తరించింది. చాలా చాలా చోట్ల రకరకాల బిల్డింగులు, ఎక్కడ పోయినా కూడా అపార్ట్మెంట్లు ఐదు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు, కొన్ని కొన్ని చోట్ల పన్నెండు పదమూడు ఫ్లోర్లు కూడా కడుతూ ఉన్నారు. ఈ తరుణంలో మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వ్యవస్థ, మున్సిపాలిటీలో పనిచేసే చేసేటువంటి వర్కర్స్ని పెంచుకోవాలి. పెంచుకుంటేనే తిరుపతి చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. దీనిపైన తక్షణమే భానుప్రకాష్ రెడ్డి గారు చర్యలు తీసుకొని, బోర్డు మెంబర్గా మీరు ఉన్నారు కాబట్టి చర్యలు తీసుకొని ఈ వర్కర్స్ అందరినీ వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, పెంచాలి. మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో వర్కర్స్ అందరినీ పెంచి తిరుపతిలో ఆరోగ్యవంతమైన తిరుపతిని చూపించవలసిందిగా మేము మరీ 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 కోరుతున్నాము. అదేవిధంగా తిరుపతి కోసం పోరాడుతాం అనేసి ఎప్పటి నుంచో పోరాడేటువంటి వ్యక్తి డిఎంసి భాస్కర్ అన్న. అన్నగారు, మీరు కూడా తిరుపతి అభివృద్ధి చెందాలా అనేసి గతంలో ఎప్పటి నుంచో మీరు చేసేటువంటి పోరాటాలకి మెచ్చి వెంటనే దీనిపైన మున్సిపాలిటీలో, మున్సిపల్ కార్పొరేషన్లో వెంటనే వర్కర్స్ ని పెంచాలి. భానుప్రకాష్ రెడ్డి గారు పెంచితే తిరుపతి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి తిరుపతిని పైన మీరు కూడా పోరాడాలి, తిరుపతి వాసిగా ఉండి మీరు కూడా పోరాడాలి, మీరు కూడా ప్రశ్నించాలనేసి మేమందరము వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కోరుకుంటున్నాం.